అందరికీ నమస్కారం. SHG ఎలక్షన్స్ ఏ విధంగా నమోదు చేయాలో చూద్దాం. నేను Sekhar Kommu, కర్నూలు జిల్లా. ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా మన సైట్ అంటే మనం ప్రతి నెల వివో అకౌంటింగ్ ఏదైతే నమోదు చేస్తామో ఆ సైట్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మీకు అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ మామూలు జిల్లా, మండలము, వివో సెలెక్ట్ చేసుకుంటాం. ఇదిగోండి, అక్కడ రోల్ దగ్గర సీసీ అలాగే ఉంటుంది, రోల్ సీసీ ఉంటుంది. వివో సెలెక్ట్ చేసి పాస్వర్డ్ ఎంటర్ చేస్తాము. ఈ విధంగా లాగిన్ అవుతాం. ఈ విధంగా మనకు సైట్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడండి, ఎడమ వైపు చివర అడుగున ఎలక్షన్స్ అని ఉంది. ఆ ఆప్షన్ లేకపోతే SHG ఎలక్షన్స్, వివో ఎలక్షన్స్ అని ఉంటుంది. SHG ఎలక్షన్స్ని పూర్తి చేసిన తర్వాత వివో ఎలక్షన్స్ చేయాలి కాబట్టి మొట్టమొదట SHG ఎలక్షన్స్ని నేను సెలెక్ట్ చేశాను. ఇప్పుడు ఈ విధంగా స్క్రీన్ వస్తుంది. ఇక్కడ చూడండి, ఇయర్ 2024-25 సెలెక్ట్ చేస్తాము. ఇప్పుడు ఉదాహరణకు ఒక సంఘాన్ని సెలెక్ట్ చేస్తున్నాను, భారతీ సంఘము. ఈ సంఘంలో లీడరు, మొదటి లీడర్ ఈమె. ఇక్కడ ప్రెసిడెంట్ అని ఉంటుంది. ఇక్కడ ఎప్పుడు ఎలక్షన్ జరిగిన డేట్ మనం ఇక్కడ సెలెక్ట్ చేస్తాం. ఎలక్షన్ జరిగిన డేట్ని మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటాము. ఇక్కడ చూడండి, ఆ లీడర్కు ఉన్నటువంటి విద్యార్హత అడుగుతుంది, సెలెక్ట్ చేస్తాము. టెన్యూర్ కూడా సెలెక్ట్ చేస్తాము. ఈ విధంగా నమోదు చేసిన తర్వాత కింద ఇక్కడ టిక్ పెట్టేసి ఇక్కడ సేవ్ చేయగానే ఆ మొదటి లీడర్ పేరు కింద డిస్ప్లే అవ్వాలి. ఇదిగోండి, ఈ విధంగా సక్సెస్ఫుల్లీ సేవ్డ్ అని వస్తుంది. ఇదిగోండి, కింద భారతి గ్రూపు లక్ష్మీదేవి ఇక్కడ యాడ్ అయింది కింద స్క్రోల్లో. అదేవిధంగా రెండో లీడర్ని, మొదటి లీడర్ని దగ్గర టచ్ చేయగానే రెండో లీడర్ని పేరు ఈ విధంగా సెలెక్ట్ చేస్తాం. ఇక్కడ ప్రెసిడెంట్ బదులు సెక్రటరీ సెలెక్ట్ చేస్తాం. ఇక్కడ ఎన్నికైన డేట్ని మనము సెలెక్ట్ చేస్తాం. ఈమె కూడా విద్యార్హత ఏది ఉంటే అది సెలెక్ట్ చేస్తాం. టెన్యూరు సెలెక్ట్ చేస్తాం.
ఇక్కడ సేవ్ చేస్తాం. టిక్ పెట్టేసి సేవ్ చేస్తాం. ఈ పేరు కూడా కింద డిస్ప్లే అవుతుంది. ఈ విధంగా సక్సెస్ వస్తుంది. ఇదిగోండి, ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ వేరే సంఘాన్ని సెలెక్ట్ చేసుకుంటాం. ఇట్లా ప్రతి సంఘంలో మొదటి లీడరు, రెండవ లీడరుని నమోదు చేయాలా. ఈ విధంగా SHG ఎలక్షన్స్ చేయాలని మనం చేస్తున్నాం. Thank you.